పరిగి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ టి రాంమోహన్ రెడ్డి గారికి నేను కొంచెం కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను చేసిన వీడియోకు కొంచెం రెస్పాన్స్ వచ్చిందని కూడా నేను భావిస్తున్నాను, అది ఎవరేమనుకున్నా సరే. ఎందుకంటే షాద్నగర్ నుంచి పరిగి వెళ్ళే హైవే రోడ్డు ఏదైతే వికారాబాద్ బార్డర్ ఉంటుందో అక్కడి నుంచి పరిగి వరకు దాదాపు ఒక పదిహేను కిలోమీటర్లు ఉన్నటువంటి ఆ రహదారిలోని పక్కన ఉన్నటువంటి మంచి మంచి చెట్లను, ఫలాలిచ్చే చెట్లను నేలమట్టం చేశారు. సో ఆ విషయం పట్ల నేను చాలా బాధపడ్డాను. సో ఇప్పుడు ఏదైతే అప్ప జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు వస్తున్నటువంటి రోడ్డు నిర్మాణం ఉందో, మరి ఆ రోడ్డు నిర్మాణంలో కూడా దాదాపు ఒక నూట యాభై చెట్లను మళ్ళీ రీలొకేషన్ చేస్తామని కూడా చెప్పింది చూడు. ఇది చాలా సంతోషపడుతున్నాను నేను. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారికి కొంచెం ప్రకృతి పైన కొంచెం ప్రేమ పెరిగిందని కూడా నేను అనుకుంటున్నాను. మరి నూట యాభై చెట్లే కాదు, దాదాపు ఇంకా ఎక్కువ చెట్లను కూడా రీలొకేషన్ చేసేటట్లు చూడాలని కూడా వేడుకుంటున్నాను.